Myna stories.
ఓ రోజు రచ్చబండ దగ్గర సీతారామయ్య స్నేహితుడు కోటేశ్వరరావు,
కన్నబిడ్డలు కన్నవాళ్లని ఉన్న ఊరిని వదిలేసి దూరంగా ఎక్కడికో పోయి ఉద్యోగం చేసి సంపాదించే ఆ డబ్బు, ఆ జీవితం దేనికిరా? ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ మన కళ్ళ ముందే ఉంటే బావుంటుంది. ఏంటి బావుండేది? పిల్లల్ని మన కళ్ళ ముందు ఉంచుకోవటం కోసం, కేవలం మన సంతోషం కోసం వాళ్ళ జీవితాన్ని పాడు చేయమంటావా ఏంటి? అది పాడు చేయటం ఎలా అవుతుంది సీతారామయ్య? ఇప్పటి వరకు చదువుకున్నోళ్ళందరూ ఉద్యోగాలు చేసింది మన దేశంలో కాదా? చేసుండొచ్చు, కానీ అప్పుడు అవకాశాలు తక్కువ. కానీ ఇప్పుడు అవకాశం ఉంది కదా. విదేశాలకు వెళ్తే బోలెడు డబ్బు సంపాదించుకోవచ్చు. నిజమే గాని బంధాలు బంధుత్వాలు దూరం అయిపోతాయి. నాకెలాగూ పిల్లలు లేరు. పిల్లలున్నా మీరు కూడా నా పరిస్థితి తెచ్చుకోవద్దు. నీకేమన్నా మైండ్ పోయిందా కోటేశ్వరరావు? నేను నా కొడుకును పంపిస్తుంది విదేశాలకు, అజ్ఞాతవాసానికి కాదు
అని కోటేశ్వరరావుని కోప్పడుతుంటాడు సీతారామయ్య. అప్పుడే అక్కడికి వచ్చిన వీరస్వామి,
ఏంటి కోటేశ్వరరావు, పొద్దున్నే సీతారామయ్యతో ఏదో గొడవ పడుతున్నావు? ఏమీ లేదు వీరస్వామి, ఈ రోజుల్లో మంచి మాటలు చెప్పటం కూడా గొడవ పెట్టుకున్నట్టే ఉంటుంది. ఏం చేయమంటావు? ఇంతకీ ఏమైందేంటి?
అప్పుడు కోటేశ్వరరావు విషయం వివరిస్తాడు.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎవరో విదేశాలు పోయారని అందరూ అలాగే ఆలోచిస్తూ కన్నబిడ్డల్ని వాళ్ళకి దూరంగా పంపిస్తున్నారు. ఆ తర్వాత బాధపడేది వాళ్లే అని తెలుసుకోలేకపోతున్నారు. అదేం లేదులే కోటేశ్వరరావు, అలా అనుకుంటే నా కొడుకు కూడా విదేశాలకు వెళ్ళాడు. అయినా మేం సంతోషంగానే ఉన్నాం కదా. ప్రతి నెల 1వ తారీఖు టంచనగా డబ్బు పంపిస్తున్నాడు. గుర్తొచ్చినప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడతాడు. ఇంతకంటే ఇంకా ఏం కావాలి? అదేంటి వీరస్వామి, రేపు మీకేమన్నా అయినా కూడా వీడియో కాల్లోనే చూస్తాడు. మీకు ఓపిక లేకపోయినా మీ పని మీరే చేసుకోవాలి. పర్వాలేదులే కోటేశ్వరరావు, దానికి అవసరమైతే పని మనిషిని పెట్టుకుంటాం. వాటన్నిటికీ పని మనిషిని పెట్టుకుంటావు సరే, మరి కొడుకు కోడలు, మనవడు మనవరాళ్ల ముద్దు ముచ్చట్లు నువ్వు చూడలేవు కదా. అవన్నీ ఆలోచిస్తే ఎలా? అప్పటి సంగతి అప్పుడు, ప్రస్తుతానికి ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచిస్తే చాలు. అంతేలే, నేనిప్పుడు ఎంత చెప్పినా మీరు వినరు. దేనికైనా సమయం రావాలి, అప్పుడు మీకే అర్థమవుతుందిలే
అని అనుకుంటారు. ఓ రోజు సంపూర్ణ తన తోటి కూలివాళ్లకి స్వీట్లు పంచుతూ ఉంటుంది. ఏంటి వదినా స్వీట్లు పంచుతున్నావు, ఏంటి విశేషం? సంపూర్ణక్క పుట్టినరోజు అయ్యుంటుంది. కాదు, త్వరలో మా అబ్బాయి అమెరికా వెళ్ళబోతున్నాడు. అవునా, అయితే త్వరలో నువ్వు కూడా అమెరికా చూసొస్తావన్నమాట.
అంతేగా మరి. సంపూర్ణ అక్కకి ఎంత అదృష్టం పట్టిందో. మన మొహాలకి ఆ అమెరికాని టీవీలో చూడటం తప్ప నేరుగా వెళ్లే భాగ్యం ఈ జన్మకి లేదు. బాధపడకండి, మీ పిల్లల్ని కూడా విదేశాలకు పంపించండి. అప్పుడు మీరు కూడా విదేశాలు చూసి రావచ్చు. నీ అంత అదృష్టం నాకు లేదులే అక్కా. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి మాది. అలాంటిది నా కొడుకుని ఇక విదేశాలకి ఏం పంపిస్తాను? ఉంటే గింటే ఆ అదృష్టం వనజక్కకే ఉండాలి. అవకాశం ఉంటే మాత్రం ఉపయోగమేముంది? మా ఆయన ఒట్టి పిసినారి, విదేశాల పేరెత్తితేనే మండి పడుతుంటాడు. మా అబ్బాయిని ఎక్కడికి పంపించడట, కళ్ల ముందే ఉంచుకుంటాడట. అదేంటి వదినా, అలా వదిలేస్తే ఎలా? గట్టి పట్టుపట్టి ఒప్పించటమే. మనం తపన పడేది పిల్లల జీవితాలు బావుండటం కోసమేగా. సరే వదినా, మళ్ళీ ఓసారి ప్రయత్నించి చూస్తాను అని అనుకుంటారు. ఓ రోజు హరీష్ రోడ్డుపై వెళ్తుండగా, ఏంట్రా అమెరికా వెళ్తున్నావటగా?
అవును పిన్ని.
అక్కడికి పోయి రెండు చేతులా బాగా సంపాదించి త్వరలోనే కోటీశ్వరుడి కావాలి. మీ అమ్మా నాన్నకి మంచి పేరు తీసుకురావాలి.
అలాగే పిన్ని, తప్పకుండా.
అలా ఆ ఊరి వారందరూ హరీష్ని హీరోలా పొగుడుతూ ఉంటారు. ఒరే, ఇలా వచ్చి కూర్చో, దిష్టి తీస్తాను. ఊరందరి కళ్ళు నీమీదనే.
అవునరా, నువ్వు అమెరికా వెళ్తున్నావని ఊరి వాళ్ళందరూ నిన్ను పొగుడుతుంటే మాకెంత ఆనందంగా ఉందో తెలుసా? నాదే ఉంది నాన్న, ఇదంతా మీ వల్లనే. మన తాహతుకు మించి అప్పు చేసి మరీ నన్ను అమెరికా పంపిస్తున్నారు. మరేం పర్వాలేదులేరా, నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకున్నావనుకో, ఆ అప్పులు మనకు లెక్క. అలాగే నాన్న
అని అనుకుంటారు. వనజ భర్త శ్రీనివాస్, ఆమె కొడుకు అశోక్ హాల్లో టీవీ చూస్తూ ఉంటారు. ఇదిగో ఏమయ్యో, ఆ సీతారామయ్య కొడుకుని విదేశాలకు పంపిస్తున్నాడట.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
మనం కూడా మన అబ్బాయిని అమెరికా పంపిద్దాం.
నాకిష్టం లేదని నీకు ఇదివరకే చెప్పా కదా.
అదేంటయ్యా, ఏ తండ్రైనా కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ నువ్వు మాత్రం మన అబ్బాయి జీవితం గురించి అసలు ఏమీ పట్టించుకోవటం లేదు.
అదేంటి అలా అంటావు? వీడు పుట్టకముందు మనం పిల్లల కోసం ఎంత బాధపడ్డామో నీకు గుర్తులేదా?
గుర్తుందయ్యా, ఎన్నో గుళ్ళు గోపురాలు దేవుళ్ళని మొక్కితే లేకలేక పుట్టిన ఒక్కగానొక్క సంతానం.
మరి అన్నీ తెలిసి కూడా అబ్బాయిని మనకు దూరంగా పంపిద్దామంటావేంటి?
మన కోసం అబ్బాయి జీవితం పాడు చేయకూడదు కదా. ఇక్కడ చేసే కష్టానికి 10 రెట్లు జీతం ఎక్కువ వస్తుందట. మంచి సంబంధాలు కూడా వస్తాయి.
చూడు, ముందు నువ్వు ఆ అమెరికా మోజు వదిలేయి. నువ్వేం దిగులు పడాల్సిన పనిలేదు. మన అబ్బాయి జీవితం ఇక్కడ కూడా బావుంటుంది.
ఒరే, నువ్వైనా మీ నాన్నకు చెప్పరా?
అమ్మ అంతగా బాధపడుతుంది కదా నాన్న, అమ్మ కోసమైనా నేను అమెరికా వెళ్తాను. అది కాదురా, ఒక్కడే కొడుకువి, నువ్వొక చోట మేమొక చోట ఉండటం దేనికి? దూరంగా ఉండి అందరం బాధపడటం తప్ప.
కరెక్టే నాన్న, మీ ఇష్టం. చూశావా, నా కొడుకు నా మాట జవదాటడు.
ఏమోనయ్యా, నాకు నీ నిర్ణయం ఏమీ నచ్చలేదు.
అది కాదే, మనకేమో వయసు మీద పడుతుంది. ఈ వయసులో మనకు కొడుకు తోడుగా ఉండాలి
అని అనుకుంటారు. ఓ రోజు సంపూర్ణ అశోక్తో, ఒరే అబ్బాయ్, నిన్న మీ అమ్మ కలిసిందిరా, నీ గురించి చాలా బాధపడుతుంది. ఎలాగోలా మీ నాన్నను ఒప్పించి నువ్వు కూడా అమెరికా వెళ్ళొచ్చు కదరా.
అది కాదత్తా, నాకు ఇక్కడ ఉండటమే ఇష్టం. కన్నవాళ్ళకి దూరంగా ఎక్కడో చేసే ఉద్యోగం, ఆ సంపాదన నాకు అవసరం లేదు. మా అమ్మా నాన్నని చూసుకుంటూ ఇక్కడ ఉంటేనే నాకు తృప్తిగా ఉంటుంది.
చూడు బాబూ, ఎక్కడ వేసిన గొంగళిలా అక్కడే ఉంటే ఏం బావుంటుంది చెప్పు.
నిజమే అత్త, ఒప్పుకుంటాను. కానీ ఎదుగుదల ఇక్కడ ఉన్నా కూడా సాధించొచ్చు. అమెరికానే వెళ్లాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నేనెంత చెప్పినా నీకు అర్థం కాదు. ఏదో ఒక రోజు నీ తల పట్టిన రోజు అర్థమవుతుందిలే.
సరేలే అత్త, ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుద్ది. నాకు మా నాన్న మాటే ముఖ్యం
అని వెళ్ళిపోతాడు అశోక్. అనుకున్నట్టుగానే సీతారామయ్య అప్పు చేసి మరీ కొడుకుని అమెరికా పంపిస్తాడు. ఓ రోజు రచ్చబండ దగ్గర,
ఏంటి సీతారామయ్య, పొలం బేరం పెట్టావంట? అవును కోటేశ్వరరావు, అబ్బాయికి నెల నెలా ఖర్చులకి డబ్బు పంపించాల్సి వస్తుంది. పైగా అప్పుల వాళ్ల గోల కూడా భరించలేకపోతున్నా. అందుకే పొలం అమ్మేస్తున్నా. రేపైనా ఇది వాడికిచ్చే ఆస్తే కదా, దాన్ని వాడి భవిష్యత్తు కోసమే ఖర్చు చేస్తున్నా
అని చెప్తాడు. కొన్ని రోజులు గడిచిపోతాయి. ఓ రోజు అమెరికా నుండి హరీష్ ఇంటికి ఫోన్ చేసి,
అమ్మా, నీకో గుడ్ న్యూస్.
ఏంట్రా అది?
నా చదువు పూర్తయింది, ఇక్కడే ఉద్యోగం కూడా వచ్చింది.
చల్లని మాట చెప్పావురా. మేము నీపై పెట్టుకున్న ఆశలు నిజం చేశావు, నా బంగారు కొండ. ఇంతకీ జీతం ఎంతరా?
సంవత్సరానికి 50 లక్షల ప్యాకేజ్ అమ్మా.
50 లక్షలా?
అవునమ్మా, పైగా ప్రతి సంవత్సరం జీతం కూడా బాగా పెరుగుతుంది. ఇక మనం లక్షాధికారులం అయినట్టే.
చాలా సంతోషంరా. సీతారామయ్య, సంపూర్ణ ఇద్దరూ కొడుక్కి అమెరికాలో 50 లక్షల ఉద్యోగం వచ్చిందని ఊరంతా గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.